Praise the Lord. ఈరోజు వాక్య భాగం యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనం. నాకిష్టమైన కాపర్లను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్ము నేలుదురు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనం కనుక మనం చూస్తే, నాకిష్టమైన కాపర్లను నేను మీకు నియమిస్తాను, వారు జ్ఞానంతోనూ వివేకంతోనూ మిమ్మల్ని ఏళ్తారు, మిమ్మల్ని నడిపిస్తారు అనేది మనం చూస్తూ ఉన్నాం. నాకు ఇష్టమైన అన్నారు కానీ మీకు ఇష్టమైన కాపర్లను నేను మీకు నియమిస్తానని దేవుడు మాట్లాడలేదు. చాలాసార్లు మనం కాపర్ల విషయంలో, పాస్టర్ గారుల విషయంలో చోజీగా ఉంటాం. మనకు నచ్చిన వాళ్ళని మనం ఫాలో అవుదాం, ఈయన బాగా పాపులర్గా ఉన్నారు, ఈ పాస్టర్ గారు బాగా చెప్తున్నారు, చాలా చూస్తూ ఉంటాం. కానీ దేవుడు చాలా స్పెసిఫిక్గా చెప్తున్నారు, నాకు ఇష్టమైన వాళ్ళని నీకు కాపర్లుగా నేనే నియమిస్తాను. ఎందుకు అంటే వాళ్ళు నిన్ను జ్ఞానంతో వివేకంతో నిన్ను ఏలతారు అని చెప్పని. మనం ఎందుకు ఒక నాయకుడు, ఒక ఆత్మీయ తండ్రి నాయకత్వంలో మనం నడిపించబడాలి అని అంటే గనక, ఆ సేవకుడి యొక్క వర్తమానాల ద్వారా, ఆ సేవకుడి యొక్క నోటి మాటల ద్వారా మన ఆత్మీయ జీవితానికి ప్రభు క్షేమాభివృద్ధి కలగజేస్తాడు. వారి ప్రార్థన, వారి కన్నీటి ద్వారా దేవుడు మనల్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాడు. నీ ఆత్మీయ క్షేమాభివృద్ధికి కావలసిన మాటలు, నీ యొక్క ఆత్మీయ ఎదుగుదలకు కావలసిన వర్తమానం ఆ సేవకుడికి దేవుడిస్తాడు. సో నీకు ఫీడింగ్ అనేది, నీకు క్షేమాభివృద్ధి అనేది నీ కొరకు దేవుని చేత నియమింపబడిన సేవకుడి దగ్గర నుంచి వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ కాదు. అలాని ఎవ్వరి వర్తమానాలు వినకూడదంటే ఖచ్చితంగా వినాలి. కానీ మనం ఒక సంఘానికి, ఒక సేవకుని నడిపింపుకి మనం బద్ధులమై ఉండాలి. మీరే ఆలోచించండి, ఒక మొక్క ఒక కుండీలో చాలా చక్కగా పెరుగుతున్నప్పుడు దాన్ని తీసేసి ఇంకో కుండీలోకి మార్చి, వెంటనే పీకి ఇంకో కుండీలోకి, 2 నెలలు ఒక కుండీలో, ఇంకో 2 నెలలు ఇంకో కుండీలో, ఇంకో 2 నెలలు ఇంకో కుండీలో ఎప్పుడైనా మార్చి చూడండి. వరుసగా 4 కుండీల్లోకి దాన్ని మారుస్తూ ఉంటే అది చాలా పచ్చగా, చాలా స్పీడ్గా, విస్తారంగా ఫలించుద్దా? లేదు కదండి. పదే పదే ఒక కుండీ నుంచి ఇంకో కుండీకి మారిస్తే దాని వేరు ఎండిపోయిద్ది, మొక్క చచ్చిపోయిద్ది, జీవం ఉండదు, నిర్జీవం అయిపోయిద్ది. సో మన కొరకు కాపర్లను కూడా ప్రభువే నియమిస్తాడు. అందుకనే దయచేసి ప్రే మోర్, సేవకుల విషయంలో మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి. మీ కొరకు నమ్మకంగా మీ పైన నాయకులు మీ పట్ల లెక్కప్పగించవలసిన వారుగా ఉండి మీ బాధ్యతలు వారు తీసుకుంటున్నప్పుడు వారికి విధేయత చూపించాలి, వారికి లోబడాలని వాక్యం చెప్తుంది. So honour your servants of God. ఎవరైతే మీ మీద బాధ్యత కలిగి లెక్క అప్పగించాలని భయముతో వణుకుతో సంఘాన్ని కడుతున్నారో వాళ్ళని మనం ఆనర్ చేయాలి, గౌరవించాలి. వారు ఘనతకు యోగ్యులు. సేవకులు ఎంతో సమర్పణతో పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్తారు కదండి. They sacrifice a lot. చాలా త్యాగముతో ప్రార్థనతో వారి సంఘాన్ని కడతా ఉంటారు. సో వారికి లోబడాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మనం దేవుడు మన కొరకు నియమించిన సేవకులు, మన కొరకు ఏర్పాటు చేసిన సేవకుల కొరకు మనం ఎంతో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. పౌలు గారు రాస్తూ ఉంటారు కదా, మనం ఎవరి నుండి అయితే ఆత్మీయ ఆహారం పొందుకుంటున్నామో వారికి మనం రుణస్థులమై ఉన్నాం. What can we pay back? వారి కొరకు ప్రార్థించి తప్ప మనం ఏం చేయగలం? సో దయచేసి దేవుడు మీ కొరకు ఏ సేవకుని నియమించారు, ఏ సంఘాన్ని నియమించారో, కాంట్రిబ్యూట్ your self. అక్కడ మీ వంతు మీరు మీ పాత్రను మీరు పోషించండి. ఆ సేవకునికి, ఆ కుటుంబానికి, ఆ సంఘానికి నమ్మకంగా ఉండండి. ఆ సంఘం కొరకు, ఆ సేవకుని కొరకు నమ్మకంగా ప్రార్థన చేయండి. దేవుడు ఆ సేవకుని ఆశీర్వాదాన్ని మనకు కూడా ఆశీర్వాదంగా మారుస్తాడు. సో ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన నాయకులు, ఆత్మీయ తండ్రులు, సేవకులను బట్టి మీకు స్తోత్రాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారందరి యొక్క సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. Bless them, bless them and honour them in the name of Jesus Lord. వారు ఇంకా బహుబలంగా వాడబడుటకు, నీ రాజ్య వ్యాప్తిలో విరివిగా వాడబడుటకు కృపను అనుగ్రహించండి. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరూ కూడా వారి సేవకుల పట్ల వారి హృదయాల్లో భారం పెట్టండి. ఇంకా వారు వాడబడినట్లుగా నమ్మకంగా వారి కొరకు ప్రార్థన చేయడానికి కృపను అనుగ్రహించండి. వాక్యం వింటున్న వారిలో సేవకులు ఉంటే అయ్యా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. Make them as a mighty weapons. Enable them to plunder the heaven and fill the heaven, to plunder the hell Lord. నరకాన్ని నైనా మరి అక్కడికి వెళ్తున్న వారిని అందరినీ కూడా ప్లండర్ చేయడానికి, ఆపడానికి కృపను అనుగ్రహించండి. పరలోకాన్ని అనేకమైన విస్తారమైన ఆత్మలతో నింపడానికి కృపను అనుగ్రహించమని మీ దాసులు మీరు వాడుకోవాల్సిందిగా వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.